హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము లక్ష్మీ నర నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, ఇది ఎంట్రన్స్లో నుంచి మా మమ్మీ ఫోటో తీసింది. ఇది లోపల చెప్పులు పెట్టుకుంటా ఉంటే పక్కన ఇది కనిపించింది ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, నామాలు అంతా, త్రిశూలం బొమ్మలు, అందరూ ఆడ నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. ఆడ రోడ్ నుంచి ఇటు నుంచి అక్కడ అక్కడ నుంచి ఇటు నుంచి దారి ఉంది ఫ్రెండ్స్. మీరే చూసుకోవచ్చు, అందరూ ఆడ బండ్లు పెట్టేసి నడుచుకుంటూ వస్తున్నారు. చూసుకోవచ్చు కదా మీరు అందరూ. నేను ఆడికెళ్ళి చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అమ్మ వీడియో తీస్తూ ఉంది. సాత్విక్ పక్కన వచ్చి నిలబడ్డాడు. చూసుకోవచ్చు. చూసారు ఫ్రెండ్స్, ఇది అంతా చెప్పులు పెట్టుకునే స్టాండు. లోపలికి వెళ్ళడానికి చెప్పులతో వెళ్ళకూడదంట, ఈడే చెప్పులు పెట్టేసి వెళ్ళాలంట. సో ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, నేను ఈడ ఆడ నిలబడ్డాను. ఇది లోపలికి వెళ్ళాం ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, ఈడ పెద్ద రాయి మీద గోవిందనామాలు. మా మమ్మీ వీడియో తీస్తూ ఉంది. తాతయ్య ముందు పోతూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇవన్నీ షాపులు అన్నీ. తాతయ్య తిరిగి తొందరగా రండి రండి అంటున్నాడు ఫ్రెండ్స్. మీరే చూ చూసుకోవచ్చు, అంత పెద్ద కింద రేకు, ఈడన్ని షాప్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. బొమ్మల షాప్ ఉంది, చూసుకోవచ్చు ఎలా ఉందో, ఎన్ని బొమ్మలు ఉన్నాయో. ఇంకా దారాలు ఇది చూసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, దగ్గర నుంచి తీసిందమ్మా, మీరే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మేము ఎక్కడికి వెళ్ళినా కూడా నామాలు పెట్టాలని మా మమ్మీ గాబరు పెట్టేస్తుంది ఫ్రెండ్స్. మేము ఎంతసేపు వద్దన్నా కూడా మా మమ్మీ అసలు వినలేదు ఫ్రెండ్స్. తిరుమలలో పెట్టించుకోవచ్చులే అమ్మ అని అంటే, ఆహా వద్దు వద్దు, ఈడ పెట్టించుకో ఈడ పెట్టించుకో, మళ్ళీ తిరుమలలో కూడా పెట్టించుకోవచ్చులే నామాలు అని చెప్పింది ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా సరే అన్నాను. ముందు మా తమ్ముడు, తర్వాత నేను పెట్టించుకుంటున్నాను ఫ్రెండ్స్. దీనికైతే రెండు మూడు సార్లు తుడవాల్సి వచ్చింది, ఎందుకంటే నేను హెడ్ స్ట్రైట్గా పెట్టలేదు ఫ్రెండ్స్. నేను చాలా రెండు రెండు మూడు సార్లు తుడవాల్సి వచ్చింది. ఇప్పుడు లాస్ట్లో వచ్చి బాగా వచ్చింది ఫ్రెండ్స్ నాకు నామం కూడా. చూసుకోవచ్చు ఎట్లా ఉందో. నేను ఇలా చూస్తూ ఉన్నా ఇది పైకి అనుకొని. ఇప్పుడు నేను మా తమ్ముడు ఫోటో తీయించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మ అమ్మ నామం పెట్టించుకుంటుంది ఫ్రెండ్స్. పెద్దోళ్ళకి చిన్నవి పెడుతున్నారు, ఎందుకంటే ఆడ బొట్టు పెట్టుకుంటారు కదా, అందుకనే చిన్నవి పెడతారు. అమ్మ బొట్టు పెట్టుకోకుండా ఉండుంటే ఈ పాటికి పెద్దది పెట్టుండేది, కానీ అది చిన్నగా ఉంది, మాకు పెద్దగా ఉంది కదా, అందుకే పెద్ద నామం పెట్టారు నాకు. మా అమ్మమ్మ కూడా పక్కన కూర్చో ఉంది. చూసుకోవచ్చు ఎంత బాగుందో అమ్మ. మేము ఈ ముగ్గురు ఫోటో తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది మా అమ్మమ్మతో మేము నలుగురు ఫోటో తీసుకున్నాము. అమ్మమ్మ కూడా పక్కన కూర్చుంది అని చెప్పాను కదా. సో ఫ్రెండ్స్, ఇది చూసుకోవచ్చు, వెంకటేశ్వర స్వామి పైన పెట్టుకునే బొట్టు, ఇంకా ఆ శంఖము అన్నీ ఆడే ఉన్నాయి.
ఈడ చిన్న ఆటో ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి వయసు అయిపోయిన వాళ్ళని ఆటోలో తీసుకుని వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. నడవలేకపో నడవలేకుండా ఉంటే అంత పెద్ద ఆటో అంటే కొంతమంది మామూలుగా మనుషులు నడవలేరు కదా, వాళ్ళకి కాళ్ళు మంటలు పుడుతూ ఉంటాయి, అందుకని ఆటోలో తీసుకుని వెళ్తారు ఫ్రెండ్స్. సో మీరే చూసుకోవచ్చు, మేము ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్ లోపలికి. ఆడ మాత్రం ఈరోజు చిన్న రష్ కాదు ఫ్రెండ్స్, బా చెమటలు పట్టిపోయాయి ఫ్రెండ్స్. మీరే చూసుకోవచ్చు ఎలా ఉందో, అన్నీ చెమటలు పట్టిపోయాయి ఫ్రెండ్స్. ఇది లోపలికి వెళ్ళ వెళ్ళేటప్పుడు గుడి ఫ్రెండ్స్, మీరే చూసుకోవచ్చు ఎలా ఉందో. ఆడ మాత్రం రష్. ఈరోజు క్లౌడీగా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకని అందరూ స్పీడ్గా వచ్చేసారు మాలకొండకి. చూసుకోవచ్చు. నేను ఇది రష్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్, వాళ్ళు కిందకి ఎక్కువ రష్ ఉంది కానీ పైన అంతగా రష్ లేదు, ఉంటే తక్కువ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. మీరు జూమ్ చేసి చూసుకోవచ్చు. నరసింహస్వామి వాళ్ళ భార్య ఉంది పక్కనే, చూసుకోవచ్చు. ఇదంతా పెద్ద రాయి ఫ్రెండ్స్, మనం వెళ్ళకూడదని గేట్ కూడా వేశారు ఆడ. అమ్మ వచ్చి రెండు సార్లు తీసింది నరసింహస్వామిని ఫోటో. చూసుకోవచ్చు ఎలా రష్ ఉందో. నేను తమ్ముడు మాట్లాడుకుంటా ఉన్నాం ఫ్రెండ్స్. తర్వాత చూడమంటే నేను మనందరికీ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది లోపల ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, అంతా మొత్తం చిన్న రష్ కాదు ఫ్రెండ్స్, అసలు ఆడ చెమటలు పట్టిపోయాయి ఫ్రెండ్స్, ఊపిరి కూడా ఆడలేదు, అంత చెమటలు పట్టిపోయాయి ఫ్రెండ్స్. అంటే ఈరోజు క్లౌడీగా ఉంది కదా, అందుకని చాలామంది ఎండగా ఉంటుందని వెళ్ళారు పొద్దున, కానీ మధ్యాహ్నం కల్లా క్లౌడీ అయిపోయింది కాబట్టి రష్ మొత్తం అందరూ వచ్చేసారు ఫ్రెండ్స్. అందుకే ఇంత క్లౌడీగా ఉంది. లాస్ట్ టైం అయితే మేము మేము వెళ్ళినప్పుడు అసలు రష్ లేదు ఫ్రెండ్స్, మొత్తం నార్మల్గా ఉంది. కానీ ఎండ మాత్రం మమ్మల్ని చంపేసింది ఆ రోజు. ఆ రోజు ఎండ ఎక్కువగా ఉంది, ఈరోజు ఆ రోజు ఈరోజు ఎండ తక్కువగా ఉంది, క్లౌడీగా ఉంది మొత్తం. మేము కూడా క్లౌడీగా ఉండాలని కోరుకున్నాం, క్లౌడీగానే ఉంది. ఎండగుంటే మాకు ఇంకా చెమటలు పట్టేసి ఉండయి, ఊపిరి కూడా ఆడేది కాదు. చూసుకోవచ్చు ఇంత రష్ మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఇది మేము ఆ గుడి నుంచి ఇలా బయటకు వచ్చాం ఫ్రెండ్స్. బయటకు వస్తూ ఉంటే ఎక్కాము, చూసుకోవచ్చు ఎలా ఉందో. మా నానమ్మ, మా అమ్మ, తర్వాత మిగతా వాళ్ళందరూ. మా డాడీ వచ్చి వీడియో తీస్తున్నాడు. అమ్మ వచ్చి పద్ధతి రా సైడ్కి రా అని చెప్ అని చెప్తుంది.
చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు మా నానమ్మ, అమ్మమ్మ, తాత, తాతయ్య ఈడ కూర్చున్నారు ఫ్రెండ్స్. డాడీ కూడా, నేను ఆడున్నాను, చూసుకోవచ్చు. హాయ్ హాయ్ అని చెప్తున్నాను. అమ్మ వీడియో తీస్తూ ఉంది, చూసుకోవచ్చు ఎలా ఉందో. సో ఫ్రెండ్స్, దీని మీద రాయి నిలబడ్డం అంటే నిజంగా గ్రేట్ ఫ్రెండ్స్. టచ్ అవ్వి అయ్యి అవ్వాలా అంత గ్రేట్గా నిలబడిందంటే నిజంగా అది దేవుడిది, దేవుడి ప్రియమే ఫ్రెండ్స్, దేవుడి ప్రియమే. సో కోతి అరటిపండు తీసుకుని వెళ్తూ ఉంది, చూసుకోవచ్చు ఇది కింద. సో ఫ్రెండ్స్, నేను ఇది స్టైల్గా నడుస్తూ ఉన్నాను తొందరగా వచ్చేద్దామని. ఇప్పుడు చెట్లు అన్నీ అందరు వస్తూ ఉన్నారు. రష్ మాత్రం చిన్నగా లేదు ఫ్రెండ్స్ ఆడు కూడా. సో ఫ్రెండ్స్, ఇది గోవిందనామాలు మీకు చూపించాను కదా. ఇది మేము కొద్దిసేపు ఆగాక బొమ్మల షాప్ బొమ్మల షాప్కి వెళ్ళి నేను స్పిన్నరు, వాడు బబుల్ బబుల్ గన్ తీసుకున్నాడు ఫ్రెండ్స్. అమ్మమ్మ వచ్చి చూస్తూ ఉంది, ఎలా ఉందో మొత్తం చూస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదే ఫ్రెండ్స్ ఆ ఆటో, చూసుకోవచ్చు. ముసలి వాళ్ళని తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. మేము కూడా అడిగాం, నేను డాడీ, డాడీ ప్లీజ్ డాడీ ఆ ఆటో ఎక్కుదాము అని. కానీ డాడీ వద్దులే, ఇది చాలా ముసలి వాళ్ళకి యూస్ యూస్ఫుల్ ఉంటుందని తెచ్చారు. సో ఫ్రెండ్స్, ఇది మంజుమల్ బాయ్స్లో గుణ కేవ్స్లో ఉంటుంది కదా, అలా ఉంది చూడండి. దానికి వెల్ వెళ్తే అసలు ఎండకి ఊపిరి కూడా ఆడలేదు ఫ్రెండ్స్. అది దాటేదాకా గాలి ఆడలేదు. అంటే లైన్గా వెళ్తూ ఉండాలి, పక్క నుంచి ఇది మెట్లు పెడతారు, కానీ ఒకే లైన్లో వెళ్ళాలి. ఎటొక రాయి ఇటొక రాయి, లెఫ్ట్ ఒక రాయి రైట్ ఒక రాయి ఫ్రెండ్స్. మనము ఒకే లైన్లో వెళ్ళాలి, ఎందుకంటే పక్కన ప్లేస్ లేదు కాబట్టి. మీరు వెళ్ళినప్పుడు కూడా చూసుకోవచ్చు, పక్కన అసలు ప్లేసే ఉండదు, అందరూ ఒకే లైన్లో వెళ్తూ ఉంటారు. మేము వెళ్ళంగానే అసలు ఆ గాలి ఆడలేదు ఫ్రెండ్స్, చాలా రష్గా ఉన్నారు కదా, అందుకని వేడి కనిపించింది. డాడీ వీడియో తీస్తూ ఉంటే అమ్మ ఉయ్యి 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 అని అంటూ ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అమ్మ మళ్ళీ ఆడ చేయి పెట్టి వస్తూ ఉంది ఫ్రెండ్స్, అమ్మ రావడానికి. చూసుకోవచ్చు, రండి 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 అని అంటా ఉంది అమ్మ. సో ఫ్రెండ్స్, నేను తాతయ్య వెళ్ళిపోయాం ముందు, ఇప్పుడు అమ్మ వెళ్తూ ఉంది. నేను తాతయ్య వెళ్ళిపోయి తొందరగా, వాళ్ళు కొంచెం లాస్ట్లో వచ్చారు. నేను ఆడికెళ్ళి కూర్చున్నా. తాతయ్య రారా రారా అన్నా కూడా, ఆగు తాతయ్య నేను అమ్మ అమ్మ వాళ్ళతో వస్తాను అని చెప్పాను ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, రా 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 అంటున్నాను అమ్మని. తర్వాత తాతయ్యని కూడా కూర్చోవచ్చు కదా తాతయ్య, నువ్వు కూడా ఎందుకు నిలబడుకున్నావు అని అని చెప్పేసరికి, వద్దులే నేను కూడా కూర్చుంటే గొప్ప అయిపోద్ది అని అని చెప్తున్నాడు ఫ్రెండ్స్ మా తాతయ్య. ఇందాక మా డాడీ అందరూ వస్తూ ఉన్నారు.
చూసుకోవచ్చు, మేము మెట్లు ఎక్కుతా ఉన్నాం. తాతయ్య రండి రండి తొందరగా రండి అని చెప్తున్నాడు. చూసుకోవచ్చు, నేను కూడా వస్తూ ఉన్నా. ఈడికి మా తమ్ముడు కూడా వచ్చాడు ఫ్రెండ్స్. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు మా తమ్ముడు రాలేదు. మా తమ్ముడు వచ్చి ఆడ కూర్చున్నాడు మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర, అందుకని రాలేదు ఫ్రెండ్స్ మా తమ్ముడు. నేను డాడీ అమ్మ వెళ్ళాము. నేను డాడీ అమ్మ వెళ్ళినప్పుడు చాలా తొందరగా వచ్చేసాము. ఇది ఇది ఎంట్రన్స్ కాదు ఫ్రెండ్స్, బయట నుంచి మేము వచ్చే వస్తూ ఉంటే అమ్మ ఫోటో వీడియో తీస్తూ ఉంది. చూసుకోవచ్చు ఆ వ్యూ ఎంత బాగుందో, ఆ రోడ్లు, ఆ కార్లను చూస్తుంటే సేమ్ చిన్న చిన్న బుడ్డ కార్లాగా బొమ్మల్లాగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఆ కొండలు, ఇక్కడ ఇది ఒక కొండ ఉంటుంది కానీ నాకు దాని పేరు తెలీదు. ఆత్మకూరు కొండలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈడ ఆడ రెండు కొండలు ఉన్నాయి కదా పెద్దగా, ఆడికెళ్తే ఆత్మకూరు కొండ వస్తుంది. ఆత్మకూరులో చూసుకోవచ్చు ఎంత బాగున్నాయో ఇల్లులు కూడా బొమ్మ బొమ్మల్లాగా కనిపిస్తున్నాయి కదా, అన్ని పెద్ద అపార్ట్మెంట్స్. ఈ కింద నుంచి వ్యూ భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నాకు దీని పేరు ఏందో తెలీదు. నేను మా తమ్ముడు లంచ్ చేసేటప్పుడు ఎక్కుతూ ఎక్కుతూ వస్తున్నాం ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, మేము ఆడ ఫోటో తీసుకున్నాము, మా డాడీ మన నలుగురము. ఆడ వస్తూ ఉంటే వాళ్ళు నలుగురు ఫోటో తీసుకున్నారు ఫ్రెండ్స్. అది మేము నామం పెట్టించుకున్నాం కదా, అప్పుడే ఫోటో తీసుకున్నాము. చూసుకోవచ్చు అమ్మ. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే like, share, subscribe, comment. Bye friends, bye bye.